నమస్తే, welcome to our channel. ఇటీవల భారత ప్రధానమంత్రి అయిన శ్రీ నరేంద్ర మోడీ గారు అమెరికా పర్యటనలో భాగంగా ప్రపంచ కుబేరుడైనటువంటి ఎలన్ మస్క్తో భేటీ అయిన సంగతి తెలిసిందే. మరి ఇంత సడన్గా ఈ భేటీ గురించి ఇప్పుడెందుకు గుర్తొచ్చింది అనుకుంటే, దాని ఫలితంగా టెస్లా భారత్ నెలకొల్పేందుకు అడిగివేసిందన్నట్లు కూడా గత రెండు రోజులుగా వార్తలు వస్తున్నాయి. ముంబైలో మరేదో ప్లేస్లో ఈ టెస్లా ప్లాంట్ని అయితే నెలకొల్పుతున్నారు అన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. మరి తాజాగా అందిన సమాచారం ప్రకారం ఎలా అయినా సరే ఈ టెస్లా ప్లాంట్ని ఆంధ్రప్రదేశ్లో నెలకొల్పడానికి తీవ్రంగా శ్రమిస్తున్నారంట ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ గారు కూడా. మరి ప్రపంచమంతా టెస్లా మానియాతో షేక్ చేస్తున్న ఎలన్ మస్క్కి ఏపీ అనుకూలమైనటువంటి భూములు కానివ్వండి, వాతావరణం కానివ్వండి, ఇవన్నీ కూడా ఉన్నాయి అని చెప్పి శతవిధాలా కూడా వాళ్ళు కృషి చేసి ఎలాగైనా సరే టెస్లాను ఆంధ్రప్రదేశ్లో నెలకొల్పాలని చెప్పి వాళ్ళు చూస్తున్నారంట. మరి ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకున్నట్లయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా పరిశ్రమలు వచ్చాయి. మరి అక్కడ ఉన్నటువంటి అనుకూలమైన వాతావరణంలో ఇప్పటికే ఈ టెస్లాకు సంబంధించి మూడు ప్రదేశాల్లో భూములు కూడా చూపించడం కూడా జరిగిందంట ఏపీ ప్రభుత్వం. మరి ఈ విధంగా చూసుకున్నట్లయితే మరి ఇది మోదీ గారు మస్క్తో భేటీ అయిన తర్వాతనే అనుకుంటే ఆ విధంగానే డిసైడ్ అయ్యారు, ఎలా అయినా సరే భారత్లో టెస్లా కానీ ఏర్పాటు చేయాలని చెప్పి ఎలన్ మస్క్ అయితే డిసైడ్ అయ్యారు. ఈవెన్ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ దీనికి వ్యతిరేకంగా ఉన్నా సరే, మరి గత ఏడాదే ఏప్రిల్లో ఎలన్ మస్క్ ఇండియా విజిట్ ఉండేది. దాదాపు ఐదు వందల మిలియన్ డాలర్లని ఇన్వెస్ట్మెంట్ని ఇండియాలో పెట్టాలనుకున్నారు ఎలన్ మస్క్. చివరి నిమిషంలో ఇది వాయిదా పడిపోయింది. మరి ఎలా అయినా సరే ఇప్పుడు ఇండియాలో టెస్లా ప్లాంట్ని నెలకొల్పడానికి ఎలన్ మస్క్ సంకల్పిస్తుంటే ఆ టెస్లా ప్లాంట్ని ఏ విధంగా అయినా సరే మా రాష్ట్రంలోనే నెలకొల్పాలి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కూడా ఎలన్ మస్క్తో చర్చలు చేస్తున్నారంటే. ఇప్పటికే లోకేష్ గారు మస్క్తో చర్చలు జరిపినట్లుగా తెలుస్తుంది. ఇంకా కాకపోతే చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ రెండు వేల పదిహేడులోనే ఎలన్ మస్క్తో భేటీ అయ్యి రెండు వేల పదిహేడులోనే ఆయన అసలు ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి అనుకూలమైన వాతావరణం ఉంది, ఎటువంటి అనుకూలమైన భూములు ఉన్నాయి, ఇటువంటి అన్నీ కూడా ఎలన్ మస్క్తో చర్చించడం జరిగిందంట. మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి ఏ ప్రదేశాలలో అనుకూలమైన వాతావరణం ఉంది టెస్లా ప్లాంట్ని ఏర్పాటు చేయడానికి అనుకున్నట్లయితే నెల్లూరు జిల్లా కానివ్వండి, తిరుపతి జిల్లా కానివ్వండి, అదేవిధంగా అనంతపురం జిల్లాలో అనుకూలమైన వాతావరణం ఉంది. ఇంకా చూసుకున్నట్లయితే సౌత్లోంచే sixty percent E V electronic vehicles అన్నీ కూడా రెడీ అవుతున్నాయి. సో దీంతో ఆంధ్రప్రదేశ్లో మీ ప్లాంట్ని ఏర్పాటు చేస్తే చాలా లాభదాయకంగా ఉంటుందని కూడా ఏపీ ప్రభుత్వం ఎలన్ మస్క్ తోటి చర్చలు జరుపుతున్నట్లుగా తెలుస్తుంది. మరి అమెరికా సంస్థ అయినా అది కూడా దిగ్గజ సంస్థ, ఆ కార్లలో ఎలక్ట్రానిక్ వెహికల్స్ రెడీ చేసే ఈ కార్ల సంస్థ టెస్లాను ఏ విధంగా అయినా సరే ఆంధ్రప్రదేశ్లో నెలకొల్పాలని చెప్పి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి సంకల్పం పూనుకున్నట్లు మనకు తెలుస్తుంది. ఇప్పటికే మనం చూసాము, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా సంస్థలు అయితే ఆంధ్రప్రదేశ్కి వచ్చాయి. మరి ఎప్పుడు ఎవరితో ప్రధాని మోదీ కానివ్వండి, దేశం తరపు నుంచి ఎవరైనా అంతర్జాతీయ దిగ్గజాలతో భేటీ అయినప్పుడు చంద్రబాబు నాయుడు గారి చూపు ఖచ్చితంగా వాళ్ళ మీద పడుతుంది. వాళ్ళు ఒకవేళ ఇండియాకు వస్తామంటే ఖచ్చితంగా ఒక ప్లాంట్ అనేది మా ఆంధ్రప్రదేశ్ నెలకొల్పాలి అని చెప్పి ఆయన సంకల్పం పూనుతారు. ఎందుకంటే నవ్యాంధ్రాని ఇండియాలోనే టాప్ మోస్ట్ ఆంధ్రప్రదేశ్ని టాప్లో నిలబెట్టాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారి సంకల్పం. మరి అదే విధంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు ఎలన్ మస్క్తో జరిపిన చర్చల్లో ఒకవేళ ఈ నాక్డౌన్ అసెంబ్లీ యూనిట్ ప్లాంట్ని ఏర్పాటు చేయాలనుకుంటుంది ఎలన్ మస్క్. మరి ఈ ప్లాంట్ని నెల్లూరు జిల్లా, అదేవిధంగా తిరుపతి జిల్లాల్లో శ్రీ సిటీ భూములను కూడా ఇప్పటికే ప్రభుత్వం ఆల్రెడీ సేకరించి ఉన్నటువంటి భూముల గురించి ఎలన్ మస్క్ వివరించడం జరిగింది. ఒకవేళ విశాలమైనటువంటి ప్లాంట్ని కనుక ఏర్పరచాలి అనుకుంటే అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి భూములను కూడా చూపించడం జరిగింది. మనం ఈ ఆర్థిక సంవత్సరానికి చూసుకున్నట్లయితే ఈవీ అంటే ఎలక్ట్రానిక్ వెహికల్స్ పైన దిగుమతి సుంకాలను కూడా తగ్గించడం జరిగింది. మరి ఇదే భావంతో ఎలా అయినా సరే జర్మనీలో ఆల్రెడీ విడి వస్తువులను, విడి సరుకులను తీసుకొచ్చి ఇక్కడ నాక్డౌన్ అసెంబ్లీ యూనిట్ని ఏర్పరిచి ఇక్కడైతే ఈవీ కార్లను రెడీ చేయాలన్నది ఎలన్ మస్క్ సంకల్పం. మొత్తానికి ఏదేమైనా సరే ఈ టెస్లా అనేది ఆంధ్రప్రదేశ్కు వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు మారిపోతాయని మనం చెప్పుకోవచ్చు. ఆల్రెడీ అనంతపురంలో కియా సంస్థ ఉంది. మరి ఇప్పుడు ఇది మొత్తం విశాలమైనటువంటి ఈ ప్లాంట్ని ఆంధ్రప్రదేశ్లోని అనంతపురంలో నెలకొల్పినట్లయితే అనంతపురం రూపురేఖలు మారిపోవడమే కాకుండా ఆంధ్రప్రదేశ్కు కూడా భారీ పెట్టుబడులు వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఇంకా మనం చూసుకున్నట్లయితే ఓకే, టెస్లా వస్తుంది, అంతా బాగానే ఉంది. ఇప్పుడు ఎలక్ట్రానిక్ వెహికల్స్ ధరలు మార్కెట్లో ఏ విధంగా ఉన్నాయి, ఒకవేళ టెస్లా వస్తే ఆ మార్కెట్ విలువ ఎంత పెరుగుతుంది ఒకసారి మనం చూసుకుందాం. అమెరికాకు చెందిన ఎలక్ట్రిక్ కార్ల తయారీ సంస్థ టెస్లా భారత్ మార్కెట్లోకి ప్రవేశపెట్టడానికి సిద్ధమవుతుంది. ఇప్పటికే ఈ సంస్థ ఇక్కడ నియామకాలు ప్రారంభించిన సంగతి కూడా మనకి తెలిసిందే. ఈ నేపథ్యంలో టెస్లా కారు ఏ ధరలో దేశీయంగా తీసుకొస్తారనే దానిపై ఆసక్తి కలుగుతుంది. మరి టెస్లా కార్స్ ఒకవేళ ఆంధ్రప్రదేశ్లోకి వచ్చి ఆంధ్రప్రదేశ్ నెలకొల్పితే ప్రస్తుత మార్కెట్ విలువ టెస్లా కార్ విలువలు ఎంతున్నాయి, మిగతా కార్ విలువలు ఎంతున్నాయి అన్నది మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఇప్పటికే టెస్లా సంస్థ ఇక్కడ నియామకాలు అంటే భారత్లో నియామకాలు ప్రారంభించిన సంగతి మనకి తెలిసిందే. ఈ నేపథ్యంలో టెస్లా కార్లు ఏ ధరలో దేశీయంగా తీసుకొస్తారనే దానిపై అయితే ఆసక్తి నెలకొంది. ఈ విషయంపై global capital market company C L S A ఓ నివేదికనైతే విడుదల చేసింది. దిగుమతి సుంకాన్ని ఇరవై శాతం కంటే దిగువకు తీసుకొచ్చిన టెస్లాలో చౌకైన కారు ధర ముప్పై ఐదు లక్షల నుంచి నలభై లక్షల వరకు, అంటే the cheapest కాస్ట్ ఆఫ్ the car వచ్చేసి thirty five to forty lakhs వరకు ఉంటుందని చెప్పి ఈ నివేదిక అంచనా వేసింది. ప్రస్తుతం అమెరికాలో టెస్లా తన చౌకైన మోడల్ త్రీ కారు దాదాపు ముప్పై ఐదు వేల డాలర్లు అంటే సుమారు ముప్పై పాయింట్ నాలుగు లక్షల విలువగా ఉందని చెప్పి ఈ నివేదికలు పేర్కొంది. భారత్లో దిగుమతి సుంకాల్ని పదిహేను నుంచి ఇరవై శాతానికి తగ్గించడంతో పాటు రోడ్డు ట్యాక్స్, బీమా వంటి అదనపు ఖర్చులు కలిపితే ఈ మోడల్ ధర నలభై వేల డాలర్లు అంటే దాదాపు ముప్పై ఐదు నుంచి నలభై లక్షల వరకు కూడా ఉంటుందని చెప్పి పేర్కొంది. దేశీయంగా మనం చూసుకున్నట్లయితే Mahindra X E V nine E, Hyundai e Creta, Maruti Suzuki e Vitara వంటి దేశీయ ఈవీ తయారీ సంస్థలు విక్రయించే మోడల్తో పోలిస్తే ఇరవై నుంచి యాభై శాతం ధర ఎక్కువే ఉంది కాబట్టి ఈవీ సంస్థలకు ఇది గట్టిగా పోటీగా నిలిచే అవకాశం లేదు నివేదిక చెప్తుంది. ఇంకా అలా కాకుండా ఒకవేళ టెస్లా ఇరవై ఐదు లక్షల ధరతో ప్రత్యేకంగా ఎంట్రీ లెవెల్ మోడల్ని భారత్లో తీసుకొస్తే అప్పుడు ఆ ధరలో కార్లను విక్రయిస్తున్న మహీంద్రా అండ్ మహీంద్రాతో టెస్లాకు పోటీ ఇచ్చే అవకాశం ఉంది. ఈ కారణంతో నిన్నటి ట్రేడింగ్ సెషన్లో ఎం అండ్ ఎం షేర్లు నష్టపోయాయి అని కూడా మనం చూస్తున్నాం. అంటే టెస్లా చీపెస్ట్గా ట్వంటీ ఫైవ్ ల్యాక్స్తో వస్తే కనుక ఇక్కడ ఈవీ సంస్థలతో గట్టిగా పోటీ ఇస్తుందని, ఒకవేళ థర్టీ ఫైవ్ నుంచి the cheapest cost of the car వచ్చేసి థర్టీ ఫైవ్ ల్యాక్స్ నుంచి ఫార్టీ ల్యాక్స్ వస్తే ఇది కొంచెం వెనకడుగేసే అవకాశం ఉందని కూడా అంటున్నారు. ఏదేమైనప్పటికీ ఆంధ్రప్రదేశ్లోకి ఈ టెస్లా సంస్థ అడుగు పెడితే ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు మారిపోతాయని మనం చూసుకోవచ్చు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్తోనే కాకుండా మిగతా రాష్ట్రాలు కూడా ఈ టెస్లా ప్లాంట్ని మా రాష్ట్రంలో ఏర్పాటు చేసుకోవాలంటే మా రాష్ట్రంలో ఏర్పాటు చేసుకోవాలని కూడా వాళ్ళు ప్రయత్నిస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి చూద్దాం ఎక్కడ టెస్లా ప్లాంట్ ఏర్పాటు జరుగుతుందో అన్ని చూద్దాం. Thank you. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం.